నా పేరు సా అమృత్ సాగర్. నేను హైదరాబాద్లో పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
హ్మ్.
అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళు చెప్పారు, ప్రజావాణి స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయినప్పుడు మీరు మీకు ఏ సమస్య ఉన్నా వచ్చి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నాం డబుల్ బెడ్రూమ్ గురించి.
హ్మ్.
మాకు మాకేందంటే ఇల్లు లేదు, మాకు ఏం ఆధారం లేదు.
హ్మ్.
డబుల్ బెడ్రూమ్ గురించి మొదటిసారి వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నాం, రాలేదు.
హ్మ్.
రెండోసారి వచ్చాం, రెస్పాన్స్ లేదు. మూడోసారి వచ్చాం, ఇది నాలుగోసారి.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన ప్రతిసారి ఏమంటున్నారు, మీకు వారం రోజుల్లో వస్తారు ఆఫీసర్లు, నెల రోజులు వస్తారు, మీకు వెరిఫికేషన్ అవుతుందని చెప్తున్నారు.
హ్మ్.
ఒక్కసారి వచ్చితే రాలేదంటే ఏదో అనుకోవచ్చు, టెక్నికల్ ప్రాబ్లం రాలేదు ఏదో కూడా అనుకోవచ్చు. నాలుగు మూడు సార్లు ఇచ్చినా కూడా రాకపోతే మాకేమనిపిస్తుంది సార్? ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు పబ్లిక్ ఏమనిపిస్తుంది, మనం అప్లికేషన్ పెట్టినా కూడా మాకు ప్రభుత్వం మాకు సహకరిస్తలేదు, మాకు సేవ చేస్తలేదు అని అనుకొని ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది పెరిగిపోతుంది.
హ్మ్.
అవి వాళ్ళకు చెప్పిన వాళ్ళు చిన్న చిన్న కోరికలే సార్, పెద్ద పెద్ద కోరికలు కూడా కాదు.
హ్మ్.
డబుల్ బెడ్రూమ్ లేని డబుల్ బెడ్రూమ్, జాబ్ లేని వాళ్ళు జాబ్లు ఇప్పిస్తే వాళ్ళు ప్రజలకు వాళ్ళకు కూడా ఎంతో సంతోషిస్తారు కదా.
హ్మ్. హ్మ్.
మాకు ఆ ఉద్దేశంతో నేను నాలుగు సార్ ఇది నాలుగోసారి రావడము.
ఇప్పుడు పోయినప్పుడు ఏం చెప్పారు?
నెల రోజుల్లో మీకు వెరిఫికేషన్ అవుతుంది, వెరిఫికేషన్ అయినాక మీకు వచ్చి రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ సబ్మిట్ చేస్తే మీ ప్రాసెసింగ్ అంతా అయిపోతుంది.
హ్మ్.
మీకు సిటీలో ఎక్కడ అవైలబుల్ ఉందో అక్కడ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తారని చెప్పారు ఆఫీసర్లు, కన్సల్ట్ ఆఫీసర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది ఈసారన్నా అవుతుందా లేదా అనేది ఆ గవర్నమెంట్ ఆఫీసర్లకు తెలియాలి, ఆ దేవుడికే తెలియాలి కదా.